I'm Doctor K V Snehalatha, dermatology consultant at Kolors Health Care. ఈ మధ్య కాలంలో young women, middle aged women, menopause ఏజ్లో ఉన్న విమెన్తో సహా చాలామంది Unwanted Hair అనే సమస్యతో బాధపడుతున్నారు. మరీ ముఖ్యంగా టీనేజ్లో ఉన్న అమ్మాయిలైతే ఈ హెయిర్ వలన నలుగురితో కలవడానికి ఇబ్బంది పడుతూ చాలా ఇన్ఫీరియర్గా ఫీల్ అవుతూ తమను తాము ఐసోలేట్ చేసుకునే పరిస్థితి కూడా వస్తుంది. సో ఈరోజు నేను అసలు Unwanted Hair అంటే ఏమిటి, ఎందుకు వస్తుంది, దానికి ఎలాంటి ట్రీట్మెంట్స్ అవైలబుల్గా ఉన్నాయి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం అన్వాంటెడ్ హెయిర్ని రెండు రకాలుగా చెప్పుకోవచ్చు. ఒకటి హైపర్ట్రైకోసిస్, రెండవది హిర్సుటిజం. హైపర్ట్రైకోసిస్ అనే కండిషన్ మనం మేల్స్లోనూ ఫిమేల్స్లోనూ చూస్తూ ఉంటాము. హైపర్ట్రైకోసిస్ అంటే టోటల్ బాడీలో ఎక్కడన్నా ఒక ప్రాంతంలో కానీ టోటల్ బాడీ మీద కానీ ఉండాల్సిన దానికన్నా ఎక్కువ హెయిర్ కనిపిస్తూ ఉంటుంది. దీనికి పర్టికులర్గా ఇది అంటూ ఏం రీజన్ లేదు, బట్ కొంతమందికి ఇది పుట్టుకతో కూడా వస్తూ ఉంటుంది. అలాంటి కండిషన్లో దీనికి జన్యు సంబంధమైన కారణాలు ఉంటాయి. సెకండ్ వన్ వచ్చేసి హిర్సుటిజం. చాలా ఎక్కువగా చూస్తూ ఉంటాము మనం దీన్ని. హిర్సుటిజం అంటే ఏవైతే ఆండ్రోజన్ డిపెండెంట్ ఏరియాస్ ఉన్నాయో upper lip, lower chin, cheeks, upper back, chest area and abdomen area, ఈ ఏరియాలో మామూలుగా అమ్మాయిలకి చాలా తక్కువ హెయిర్ కానీ చాలా పల్చగా ఉంటూ ఉంటుంది. కానీ కొంతమంది అమ్మాయిల్లో upper lip, beard area, cheeks, upper back, chest రీజియన్లో ఇంకా అబ్డమెన్ ఏరియాలో కొద్దిగా థిక్గా కోర్స్గా ఉన్న హెయిర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. దీన్నే మనం హిర్సుటిజం అని అంటాము. హిర్సుటిజం అసలు ఎందుకు కనపడుతుంది? హిర్సుటిజం రావడానికి చాలా కారణాలు ఉన్నాయి. దాంట్లో కొన్ని polycystic ovarian syndrome, thyroid abnormalities, అలాగే కొన్ని రకాల మెడికేషన్స్ వాడడం వల్ల కానీ మనకు హిర్సుటిజం అనేది వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ స్టిరాయిడ్స్ కానీ, యాంటీ ఎపిలెప్టిక్ మెడిసిన్ అయిన ఫెనటోయిన్ కానీ, లేకపోతే యాంటీ సైకోటిక్ మెడిసిన్ రెస్పెరిడోన్ కానీ, ఇలాంటి మెడిసిన్ వాడినప్పుడు కూడా మనకు హిర్సుటిజం కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఎడ్రినల్ ట్యూమర్స్ కానీ, కంజెనిటల్ ఎడ్రినల్ హైపర్ప్లేషియా ఉన్న పేషెంట్స్లో కానీ హిర్సుటిజం అనేది కనిపిస్తూ ఉంటుంది. హిర్సుటిజం సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ముందుగా డర్మటాలజిస్ట్ని కలిసినట్టయితే మిమ్మల్ని ఎగ్జామిన్ చేసి ఎంత సివియర్గా ఉన్నది అనేది ఎగ్జామిన్ చేసిన తర్వాత కొన్ని రకాల blood tests like hormone profile లేదా థైరాయిడ్ ప్రొఫైల్, ఇలా కొన్ని రకాల బ్లడ్ టెస్ట్స్, దాంతోపాటు కొన్ని రకాల స్కాన్స్ చేసి అసలు కారణం ఏంటి అనేది ఎవాల్యుయేట్ చేస్తారు. దానికి కాజ్ అనేది ఐడెంటిఫై చేసిన తర్వాత దానికి సంబంధించిన మెడికేషన్స్ ప్రిస్క్రైబ్ చేస్తూ, మెడికేషన్స్తో పాటు మీకు ఎలాంటి హెయిర్ రిమూవల్ మెథడ్స్ ఉన్నాయో ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇప్పుడు మనకి మనందరికీ తెలిసినట్టు టెంపరరీ మెథడ్స్ చాలా అవైలబుల్గా ఉన్నాయి. అవి for example threading, waxing, plucking and shaving and hair removing creams అనేవి మనకు అందుబాటులో ఉన్నాయి. జనరల్గా థ్రెడ్డింగ్ కానీ, వ్యాక్సింగ్ కానీ, ప్లకింగ్ కానీ చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. At the same time waxing వల్ల ఒక్కొక్కసారి హాట్ వ్యాక్స్ వాడినప్పుడు బర్న్స్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అలాగే షేవింగ్ అనేది పెయిన్లెస్ అయినప్పటికీ అది ప్రాపర్ డైరెక్షన్లో షేవింగ్ చేయలేనప్పుడు ఇన్గ్రోన్ హెయిర్స్తో కానీ లేదంటే ఫాలిక్యులైటిస్తో కానీ సఫర్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే థ్రెడ్డింగ్ వల్ల కూడా స్కిన్ ఇరిటేషన్ అనేది ఉంటుంది. అలాగే హెయిర్ రిమూవింగ్ క్రీమ్స్ వాడినప్పుడు ఆ క్రీమ్స్తోని కొంత కాంటాక్ట్ డర్మటైటిస్ వచ్చే అవకాశం ఉంటుంది. దాంతోపాటు కొంత పిగ్మెంటేషన్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా టెంపరరీ మెథడ్స్ అండ్ ప్రతి దానికి కూడా కొంత ఏదో ఒక ఇబ్బంది అనేది ఉంటూనే ఉంటుంది. ఇంకా పర్మనెంట్ హెయిర్ రిమూవల్ విషయానికి వస్తే electrolysis and laser hair removal అనేది మనకి అందుబాటులో ఉన్నాయి. అగైన్ కమింగ్ టు ఎలక్ట్రోలసిస్, ఇది కొంచెం పెయిన్ఫుల్గా ఉంటుంది. దాంతోపాటు మనకు రిపీటెడ్ సెషన్స్ అనేది అవసరం పడుతూ ఉంటుంది. ఎలక్ట్రాలసిస్లో ఒక్కొక్క సింగిల్ హెయిర్ ఫాలికిల్ని ఎలక్ట్రిక్ కరెంట్తోని డ్యామేజ్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇది చాలా లెబోరియస్ ప్రాసెస్, కంటిన్యూస్గా చేస్తూ ఉండాలి. ఒకవేళ ఎక్స్పర్ట్స్ కాకపోతే కనుక స్కిన్ బర్న్ అవ్వడము, స్కార్స్ రావడము, పిగ్మెంటేషన్ రావడం అనే సమస్యలు కూడా ఉంటాయి. As a dermatologist unwanted hair రిమూవల్కి అన్నిటికన్నా best solution laser hair removal. ఈ లేజర్ హెయిర్ రిమూవల్లో ఏదైతే లేజర్ బీమ్ ఉన్నదో మన హెయిర్ ఫాలికిల్లోని పిగ్మెంట్ దాన్ని అబ్జార్బ్ చేసుకోవడం జరుగుతుంది. దానివల్ల ఆ హెయిర్ ఫాలికిల్ నుంచి వచ్చే హెయిర్ గ్రోత్ అనేది తగ్గుతూ పోతుంది. రిపీటెడ్గా ఈ ప్రాసెస్ చేయడం వల్ల హెయిర్ ఫాలికిల్ అనేది కంప్లీట్గా డ్యామేజ్ అయిపోయి ఆ హెయిర్ ఫాలికిల్ నుంచి హెయిర్ రావడం అనేది ఆగుతూ ఉంటుంది. ఇది ఎక్స్పర్ట్స్ హ్యాండ్స్లో గనక చేస్తే పెయిన్లెస్ ప్రొసీజర్, చాలా సేఫ్ ప్రొసీజర్. మన హెయిర్ తగ్గిపోవడమే కాకుండా స్కిన్ టెక్స్చర్ కూడా ఇంప్రూవ్ అయ్యే అవకాశం చాలా ఉంటుంది. అలాగే అసలు లేజర్ హెయిర్ రిమూవల్ ఎన్ని సెషన్స్ చేయాలి అనేది చాలామంది అడుగుతూ ఉంటారు. ఇది జనరల్గా మైల్డ్గా డిసీజ్ ఉన్న వాళ్ళల్లో అయితే కనుక జనరల్గా సిక్స్ టు ఎయిట్ సెషన్స్లో మీకు హెయిర్ గ్రోత్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. అలా కాకుండా సివియర్ హిర్సుటిజం ఉన్నప్పుడు మనకు కొంచెం ఎక్కువ సెషన్స్ పడుతుండొచ్చు. టెన్ టు ట్వెల్వ్ సెషన్స్ వరకు కూడా అవసరం పడుతూ ఉంటుంది. ఇంకొకటి కూడా కామన్గా అడిగే క్వశ్చన్ ఏంటంటే సెషన్కి సెషన్కి మధ్య ఎంత గ్యాప్ ఉండాలి అనేది. ఇది జనరల్గా మనకు వన్ టూ త్రీ సెషన్స్ తర్వాత మనకు ఆ హెయిర్ గ్రోత్లో చేంజ్ అనేది డ్రాస్టిక్గా కనిపిస్తూ ఉంటుంది. ఈ హెయిర్ గ్రోత్ అనేది తగ్గిన తర్వాత సెషన్కి సెషన్కి మధ్య డిస్టెన్స్ కూడా పెరుగుతుంది. For example first one two సెషన్స్లో ఒక ఫోర్ వీక్స్ డ్యూరేషన్ లేదంటే హెయిర్ ఫుల్ గ్రోత్ వచ్చిన వెంటనే చేయడం అనేది జరుగుతుంది. త్రీ సెషన్స్ తర్వాత ఆల్మోస్ట్ హెయిర్ గ్రోత్ అనేది చాలా వరకు తగ్గుతుంది కాబట్టి మళ్ళీ ఎప్పుడైతే ఫుల్ హెయిర్ గ్రోత్ ఉంటుందో, అంటే ఒక వన్ మంత్ అవ్వచ్చు, టూ మంత్స్ అవ్వచ్చు, కొంతమందిలో త్రీ మంత్స్ కూడా పడుతూ ఉంటుంది. ఫుల్ హెయిర్ గ్రోత్ మళ్ళీ ఎప్పుడు వస్తే అప్పుడు మనము ఆ సెషన్ అనేది చేస్తూ ఉంటాము. జనరల్గా సిక్స్ టు ఎయిట్ సెషన్స్ అయిపోయిన తర్వాత ఒక సిక్స్ మంత్స్కి కానీ వన్ ఇయర్కి కానీ మళ్ళీ ఒకసారి ఒక సెషన్ చేయాల్సిన అవసరం పడచ్చు. లేజర్ హెయిర్ రిమూవల్కి ఎలాంటి మెషిన్స్ వాడతారు అనేది కూడా చాలామంది కామన్గా అడుగుతూ ఉంటారు. హెయిర్ రిమూవల్ కోసం మనం I P L, diode, long pulsed N D YAG, alexandrite ఇలా చాలా డిఫరెంట్ మెషిన్స్ వాడడం అనేది జరుగుతుంది. దీంతో పాటు ఇంకా new technology triple wave length, quadruple wave length lasers కూడా మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. చాలా తక్కువ టైంలో మంచి ఎఫెక్ట్ వచ్చే విధంగా ఈ మెషిన్స్ పనిచేస్తాయి. కాబట్టి మీరు దగ్గరలో ఉన్న డర్మటాలజిస్ట్ని మీట్ అవ్వి లేజర్ హెయిర్ రిమూవల్ గురించి తెలుసుకొని పెయిన్లెస్గా ఈ unwanted hair సమస్య నుంచి మీరు పరిష్కారం తీసుకోవచ్చు.